Welcome to our channel. ఇక్కడ చూడండి, గ్రూప్ సి అడ్మినిస్ట్రేటివ్ సెక్టార్లో జూనియర్ క్లర్క్కి సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే వన్ ఫిఫ్టీ ప్లస్ పోస్టులు అన్న ఉన్నాయి జరిగింది చూడండి. అన్రిజర్వ్లో ఎనభై పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి ఇరవై పోస్టులు, ఎస్సీకి ఇరవై ఎనిమిది, ఎస్టీకి పదమూడు, ఓబీసీకి యాభై, మొత్తం పీడబ్ల్యూ క్యాండిడేట్కి ఎనిమిది, మొత్తం కలిపి వన్ ఫిఫ్టీ ప్లస్ మనకి పోస్టులు ఇవ్వడం అనేది జరిగిందని కూడా గుర్తుంచుకోవాలి. అయితే ఇంకొక విషయం కూడా గుర్తు అయితే దానికి క్వాలిఫికేషన్, టైపింగ్ స్కిల్ ఏదైనా చూసుకున్నట్టయితే education qualification second class graduate with, అంటే ఇక్కడ చూడండి, six months training and use computer of offline office automation, book keeping and work processing. అంటే ఇక్కడ చూడండి, గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఏమైనా డౌట్ ఉన్నా కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ చూడండి. ఇక్కడ రిక్రూట్మెంట్లో కూడా మనకి ఇక్కడ మెయిల్ ద్వారా కూడా మనకు డౌట్స్ అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ యొక్క ప్రాసెస్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్, ఏజ్ లిమిట్ కూడా చూసుకున్నట్టయితే గ్రూప్ సిక్స్ పోస్ట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉండాలని కూడా మెన్షన్ చేశారు. అయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్కి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. అయితే ఇక్కడ క్లియర్గా ఇంకొక విషయం, ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది కూడా మరి గుర్తుంచుకోవాలి. అప్లికేషన్ చేసిన తర్వాత మనం పంపించాల్సినటువంటి పోస్టల్ అడ్రస్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది చూడండి. Office of the Registrar, Recruitment Assistant Cell. ఇక్కడ క్లియర్గా వీరికి అనేది మనకి పోస్ట్కి అనేది మన అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. ఫస్ట్ అయితే ఆన్లైన్ అప్లై అప్లై అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, online mode of the submission application from the shall shall be ఎస్ట్ అంటే మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసిన తర్వాత దాన్ని అనేది డౌన్లోడ్ చేసుకొని మన కాపీ అనేది మనకు పోస్ట్ అనేది చేయాల్సి అనేది ఉంటుంది. ఇక్కడ పే స్కేల్ కూడా మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి మనకు ఇక్కడ శాలరీ కూడా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల వరకు మనకి శాలరీ అనేది ఉంటుంది. బనారస్ హిందూ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. పొజిషన్ చూసుకున్నట్లయితే జూనియర్ క్లర్క్కి సంబంధించింది. ఇక్కడ last online application submission date చూసుకున్నట్లయితే seventeen four two thousand twenty five up to fifth, అంటే సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్ ఫీజు అనేది ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఇక్కడ లాస్ట్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అంటే ఇక్కడ చూడండి, ఒక్కసారి అప్లికేషన్ యొక్క డేట్స్ కూడా మనకి క్లియర్గా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దానికి సంబంధించిన వెబ్సైట్ అనేది నీకు నోటిఫికేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఇక్కడ చూడండి, H T T P dot B H U dot A C dot ఇన్లో మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఓన్లీ అనేది చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రాసెస్ ఒకసారి చూద్దాం. ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేస్తే బనారస్ యూనివర్సిటీ రిక్రూట్మెంట్ పోర్టల్ అని వస్తుంది. అక్కడ మనకి ఇక్కడ సైన్ ఇన్ అనేది కావాలి. మనకు మన మెయిల్ ఐడి, మన పాస్వర్డ్ తోటి సైన్ ఇన్ అయిన తర్వాత మనకి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన సబ్మిట్ లాగిన్ వచ్చేస్తే మనం నొక్కిన ఆటోమేటిక్గా సబ్మిషన్ అనేది రిక్రూట్మెంట్ పోర్టల్ కానీ వెళ్ళిపోతుంది. అక్కడ ఆప్షన్స్ అనేది క్లియర్గా సెలెక్ట్ చేసుకొని మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. Okay friends, thank you.